Hello everyone, hi అందరికీ. హాయ్ అండి, నేను మీ Varun vasireddy. ఈరోజు మన నందిగామలో కూరగాయల మార్కెట్లు, కూరగాయల రేట్లు మరియు వాటి వివరములు, తాజాదనం, కూరగాయలు. వెళ్తూ వెళ్తూ దారిలో దానిమ్మకాయలు ఉన్నాయి, కాస్త పలకరించి వెళ్దాం. ఉదయాన్నే పెద్దగానే అయిపోయినాయండి, చిన్నవే ఉన్నాయి. అవి 100కి 3 ఇచ్చాను, ఇవి చిన్నవి కనుక 4 ఇస్తాను 100కి అని చెప్తున్నారు. ఓకే అండి, మనం లోపలికి వెళ్దాం.
ఏ ఏ ప్రాంతాల నుంచి కూరగాయలు ఇక్కడికి వస్తున్నాయి, వాటి రేట్లు వివరములు తెలుసుకుందాం.
ప్రాంగణం లోపలికి మనం వచ్చాం. మరియు ఇక్కడ ఉన్న ఈ ఆకుకూరలు ఇవన్నీ మంగళగిరి సైడ్ నుంచి ఎక్కువగా మాకు వస్తాయని చెప్పి లోపల తెలియజేశారు. గత కొన్ని రోజులుగా వర్ష భావంతో చాలా ఇబ్బంది పడిన ప్రజలు ఈరోజు కాస్త కదిలి ఎక్కువగా మార్కెట్కి రావటం జరుగుతుంది.
గతంలో ఈ రైతు మార్కెట్ చాలా చిన్నదిగా ఉండింది. అంటే సుమారుగా 2000 నుంచి 2010 వరకు చాలా చిన్నదిగా ఉన్న రైతు మార్కెట్ అక్కడ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు మనం చూస్తున్న ఈ విధంగా అభివృద్ధి చెందింది మన నందిగామ రైతు మార్కెట్.
అంచెలంచెలుగా దీన్ని డెవలప్ చేస్తూ వస్తున్నారు పెద్దలు. ఇప్పుడు మన నందిగామ ప్రజలకి ఇంకా అనుకూలంగా ఇంకా పెద్దదిగా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. రైతు మార్కెట్ పట్ల శ్రద్ధ చూపుతున్నారు.
నందిగామ మార్కెట్ యాజమాన్యానికి మరియు పెద్దలకు మన ఛానల్ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతుల్లో కూడా మార్పు రావాలని, మంచి కూరగాయ విత్తనాలను ఎంచుకోవాలని, సకాలంలో మార్కెట్కు కూరగాయలు అందజేయాలని, మంచి లబ్ధి పొందాలని ఆశిస్తున్నాను. మార్కెట్ను బేస్ చేసుకొని సుమారుగా 35 గ్రామాలకు పైన మన మార్కెట్ను బేస్ చేసుకొని ఉన్నాయి. మంచి విత్తనాలను ఎంచుకోవాలని, సకాలంలో లబ్ధి పొందాలని తెలియజేస్తున్నాను.
చింతలపాడు, రామలపాడు, తొర్లపాడు ఏటు మరియు రామచంద్రపురం, ప్రింతలపాడు, ఇటు కొడవటికల్లు, కొత్తపాలెం, పొన్నవెల్లి మరియు చందర్లపాడు చుట్టుపక్కల గ్రామాలు, కాసరబాద, పొక్కునూరు, ఇటువైపు పాటెంపాడు మరియు ఉస్తేపల్లి, కోనాపాలెం, బొబ్బిలపాడు, గుత్తూరపాలెం ఇవన్నీ కూడా నందిగామ మార్కెట్ని బేస్ చేసుకొని ఉన్నాయి. అదేవిధంగా ఇంకో మార్కెట్ కూడా
రథం సెంటర్ నుంచి లోపలికి మరో కూరగాయల మార్కెట్ మన నందిగామలో అందుబాటులో ఉంది. మరోసారి ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను.
నైట్లో గాంధీ సెంటర్లో కూడా కూరగాయల అమ్మకాలు జరుగుతున్నాయి చాలా చక్కగా. ఇప్పటికి బిజీగా ఉన్న వ్యక్తులు ఎవరైతే డే టైంలో కొనుక్కోలేరో అటువంటి వారికి కూడా అందుబాటులో ఉంటున్నాయి నైట్లో కూరగాయలు. మరి ఇక్కడ మన కూరగాయలు
లైక్ చేసి ఛానల్కు సపోర్ట్ చేయండి. మిగతా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
మార్కెట్ ఆఫీస్ రూమ్లో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫోటో మరియు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో మరియు మహాత్మా గాంధీ గారు ఫోటో ఇక్కడ మనకి కెమెరా కనిపించినాయి. హ్యాపీ అనిపించింది. మరియు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను బేస్ చేసుకొని
ఇప్పుడు మార్కెట్లో కూరగాయ రకాలు, వాటి రేట్ల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ములక్కాయల నుంచి ప్రారంభం.
మరియు ములక్కాయలు చిన్నకాయలు 8 రూపాయలుగా, పెద్దకాయలు 10 రూపాయలుగా చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ మీకు బజ్జీ మిరపకాయలు కేజీ 50 రూపాయలుగా మన బోర్డు ఉంది. మరియు టమాటాలు కేజీ 60 రూపాయలుగా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఉల్లిగడ్డలు 39 రూపాయలుగా చెప్తున్నారు. కేజీ ఉల్లిగడ్డలు 39 రూపాయలుగా. మరియు వంకాయలు కేజీ 34 రూపాయలుగా చెప్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఇవి బీట్రూట్ 32 రూపీస్ అండి, 32 రూపాయలుగా. మరియు వీరందరూ కూడా టమాటాల కోసమే వెయిట్ చేస్తున్నారు ఇలాగా ఎప్పటి నుంచో. టమాటాలు కేజీ 60 రూపాయలుగా ఉంది. టమాటాలు స్టాల్స్ సుమారుగా ఒక 5 చోట్ల మన రైతు బజార్లో టమాటా స్టాల్స్ అరేంజ్ చేశారు. వీరందరూ టమాటాల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ క్యారెట్ రైతులు తీసుకొచ్చింటే వాటికి ఎక్కువగా మట్టి ఉండింది. వాటిని క్లీన్ చేసే పరిస్థితి, శుభ్రంగా క్లీన్ చేస్తూ కాటా దగ్గరకు పంపుతున్నారు. మరియు వంకాయలు 34 రూపాయలుగా, ములక్కాయలు పెద్దవి 10, చిన్నవి 8 రూపాయలుగా, గోరుచిక్కుడు కేజీ 40 రూపాయలుగా ఉందండి మన బోర్డు రేటు. వంకాయలు మంచి క్వాలిటీగా వస్తున్నాయి. ఎప్పటికప్పుడు మన రైతులు కూడా అప్డేట్ అయ్యారు. గతంలో పుచ్చులు బాగా విపరీతమైన మచ్చలు, అంటే సరైన విత్తనం వాడేవారు కాదనుకుంటా. ఇప్పుడు చక్కటి విత్తనాలు వాళ్ళు అప్గ్రేడ్ అయ్యారు. మంచి విత్తనాలు తీసుకొచ్చి మన మార్కెట్లో ఇచ్చి ప్రజల నుంచి మంచి మన్నన పొందుతున్నారు. ఉల్లిగడ్డలు వచ్చేటప్పటికి మనకు 39 రూపీస్ ఉండిందండి బోర్డు రేటు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఓ బోర్డు కనబడుతుంది. ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా వస్తుంది కనుక కనపడే విధంగా శ్రీ లలిత అని చెప్పేసి శ్రీ సాయి మణికంఠ గ్రాసరీస్ అనుకుంటా ఇది. ఇలా అందరికీ కనిపించే విధంగా ఒక బోర్డు అరేంజ్ చేశారు. దొండకాయలండి, దొండకాయలు వచ్చేటప్పటికి 28 రూపీస్ కేజీ చెప్పారు. మరి బెండకాయలు కనపడుతున్నాయి, దోసకాయ, బీరకాయలు కనపడుతున్నాయి. దోసకాయ కేజీ 20 రూపాయలు, బీరకాయ కేజీ 24 రూపాయలు చెప్పారు. మరి సొరకాయ వచ్చి ఒకటి 10 రూపాయలు, ఒక పీస్ వచ్చి 10 రూపాయలు చెప్తున్నారు. బోర్డు రేటు 10 రూపాయలుగా నిర్ధారించారు. అదేవిధంగా ఈ బెండకాయలు 18 రూపాయలు, బెండకాయలు 18 రూపాయలుగా నిర్ధారించారు.
క్యారెట్ ఇంతాక క్లీన్ చేస్తున్నారు కదా, క్యారెట్ 48 రూపీస్గా ఉందండి. క్యారెట్ 48 రూపీస్గా ఉంది కేజీ. దోసకాయలు 20 రూపీస్. కీరా దోస కేజీ 45 రూపీస్గా ఉంది. క్యాప్సికమ్ కేజీ 73 రూపాయలుగా ఉంది. తినే గుమ్మడికాయ కేజీ 35 రూపాయలుగా ఉంది. చిలకడ దుంప కేజీ 46 రూపాయలుగా ఉంది. నిమ్మకాయలు డజను 36 రూపాయలుగా మన రైతు మార్కెట్లో ఉంది. కొత్తిమీర ఒక కట్ట వచ్చేటి చిన్నది 10, పెద్దది 20 రూపాయలుగా ఉంది. పుదీనా కట్ట 10 రూపాయలుగా ఉంది. పచ్చి మామిడికాయ ఒకటి 15 రూపాయలుగా ఉంది. కొబ్బరికాయలు చిన్నవి 15 రూపాయలు, పెద్దవి 22 రూపాయలుగా ఉన్నాయి.
మరికొన్ని మిగతా కూరగాయ రేట్లు తెలుసుకుందాం.
కాకరకాయ కేజీ 40 రూపాయలుగా ఉంది. అదేవిధంగా కోడిగుడ్లు ఒక అట్ట 160 రూపీస్, 160 రూపాయలుగా ఉన్నాయండి. వెల్లుల్లి కేజీ 220 రూపాయలుగా ఉంది. అల్లం కేజీ 162 రూపాయలుగా ఉంది. మరియు కందిపప్పు కేజీ 180 రూపాయలుగా ఉంది. ఇక్కడ రెండు స్టాళ్ళు విడిగా ఏర్పాటు చేశారండి, కోడిగుడ్ల కోసం మరియు ఇంటి గ్రాసరీస్ కోసం. ఆపోజిట్ కూడా అదే విధంగా ఉంది.
కూరగాయ మార్కెట్ రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. మరోసారి మరో వీడియోలో ఏమైనా చేంజ్ అయితే ఆ వివరములు తెలుసుకుందాం. ఇప్పుడు ఆర్కే మాల్ బయట నుంచి చూద్దాం.
అయితే ఇప్పుడు మన నందిగామలో ఒక బట్టల షోరూమ్ అండి, చింతలపాటి వారిది ఇది. ఆర్కే మాల్ అని చాలా గొప్పగా మంచి బ్రాండెడ్ ఐటమ్స్, బ్రాండెడ్ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ బ్రాండెడ్ వీరి దగ్గర దొరుకుతాయి. మరియు ఇక్కడ అందుబాటులో కలిగిన యువతి యువకులకు 100 నెంబర్స్కు పైగా ఉపాధి కల్పించారని విన్నాను. వీరికి ఉపాధి కల్పించినందుకు ఆర్కే మాల్ ఓనర్ గారికి మన ఛానల్ తరపున కృతజ్ఞతలు
తెలియజేస్తున్నాను.
మరియు రాబోయే రోజుల్లో ఒక వీడియో ఆర్కే మాల్ గురించి,
ఏ టైంలో ఆఫర్లు ఉంటాయి, ఏ పండగలకి గిఫ్ట్లు ఇక్కడ లభిస్తాయి అనే విషయం గురించి మరో వీడియో చేస్తా.
మరియు ఆర్కే మాల్ ఆపోజిట్ మేము ఎప్పుడు శ్రీ పాండురంగ జనరల్ స్టోర్స్. ఇది ఎంత చెప్పినా ఈ షాప్ గురించి చాలా టోటల్ నందిగామలోనే ఓ చక్కటి బ్రాండెడ్ గ్రాసరీస్ను మెయింటైన్ చేస్తుంటారు. వీరు ఎవరితోటి పోటీ పడరు, వారికంటూ ఒక గొప్ప స్థానాన్ని సాధించుకున్నారు ఈ నందిగామ పట్టణంలో Shri Panduranga traders, Shri Panduranga general stores అంటే ఇక్కడ వాడే కస్టమర్స్కి ఒక నమ్మకం, ఒక బ్రాండెడ్ శ్రీ పాండురంగ జనరల్ స్టోర్స్ అంటే. అదేవిధంగా వీరు సర్వ్ చేసే విధానం కూడా, వారు పంపించే గ్రాసరీస్ కూడా చాలా వాల్యుబుల్గా ఉంటాయి. ఈరోజు మనం బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి కావాల్సిన గ్రాసరీస్ ఏవైనా ఇక్కడ చాలా చక్కగా క్వాలిటీగా వీరు మనకి అందజేస్తారు. ఆ విధమైన నమ్మకాన్ని వీరు పొందుతారు. అదేవిధంగా మనకు మంచి క్వాలిటీ ఐటమ్స్. ఈరోజు చింతపండు చూడండి, ఎంత బ్రాండెడ్గా ఎంత చక్కగా ఉంటుందో వీరి వద్ద. వేరే దగ్గర అయితే మొత్తం పీచులు, మట్టి, ఇసుక, చింతపుల్లలు అటువంటి చండాలమైన అంతా ఉంటుంది. ఇక్కడ అలా ఉండదు. బెల్లం కానీ శనగ నూనె కానీ ఏవైనా సరే ఏవైనా క్వాలిటీగా ఇక్కడ ఉంటాయి. మరియు డ్రై ఫ్రూట్స్ అంటే ఇవి ఈ జీడిపప్పు క్వాలిటీ ఉంటుంది. మరియు ఇవి ఖర్జూరకాయలు, డ్రై ఖర్జూర పండ్లు, పల్లీలు అంటారు కదా, శనగిత్తులు, ఇవి కూడా చాలా లావుగా హెవీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మరియు వీరు స్టోర్ చేసుకునే విధానం కూడా చక్కగా స్టోర్ చేసుకుంటారు. అదేవిధంగా మనకు సర్వ్ చేసే విధానం కూడా చక్కగా వీళ్ళు సర్వ్ చేసి ప్యాక్ చేస్తారు. మనం ఆర్డర్ చెప్పినా కూడా అన్ని విధాలా బెస్ట్ అండి. నందిగామలో శ్రీ పాండురంగ షాప్ బెస్ట్, చూసే పని ఉండదు, అలాగే మనం వాడేసుకోవచ్చు. నెక్స్ట్ మరో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Like, share, subscribe. Childrens take care. Bye.